ట్రైజ్ లాడ్ టుడేస్ వర్డ్ ఈరోజు వాక్యము ఫస్ట్ ఐ విల్ టెల్ ఇన్ తెలుగు దెన్ ఐ విల్ ఆల్సో టెల్ ఇన్ ఇంగ్లీష్ ఆగస్టు నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మత వార్త ఆరవాధ్యాయము ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనాలు కాబట్టి ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను క్రీస్తునందు ప్రీతమైన సహోదర సహోదరిలారా మనకు ఎంతసేపు విచారాలే కదా జీవితంలో మన గురించిన విచారాలు మన పిల్లల గురించిన విచారాలు ఇంట్లో సంగతుల గురించిన విచారాలు ఇవే మరి రోజులో సగం కంటే ఎక్కువ టైము గడుపుతూ ఉంటాము వీటి గురించి ఆలోచిస్తూ ఉంటాము అది చాలా తప్పు ఎందుకంటే మనము వాటన్నిటిని విచారించడం వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది స్ట్రెస్ పెరుగుతుంది దానివల్ల అనేక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి అవన్నీ మన గురించి చింతించడానికి మనకు ఒక పరలోకపు తండ్రి ఉన్నారు సరైన సమయంలో మనకు ఏమి ఇవ్వాలో మన పరలోకపు తండ్రికి తెలుసు ఉదయం నుంచి సాయంత్రం వరకు డబ్బు సంపాదించేందుకు కష్టపడుతున్నాం మన భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనుకుంటున్నాం ఈ పనులన్నీ మన తండ్రిపై పూర్తిగా ఆధారపడి చేయాలి ఎందుకంటే ఆయన లేకుండా మనం ఎంత సంపాదించినా కూడా అది మనకు సంతృప్తిని కలిగించదు బంగ్లాలు కార్లు ఆభరణాలు మొదలైన భౌతిక విషయాల గురించి ఎప్పుడూ చింతించే ఇతర వ్యక్తులలా మనం ఉండకూడదు అవన్నీ మనకు ఎప్పుడు ఏవి కావాలనో ఎంత కావాలనో ఆ పరలోకపు తండ్రికి తెలుసు దేవుడు తన పిల్లలకు అవసరమైన వాటిని అనుగ్రహిస్తారు చిరునవ్వుతో భౌతిక విషయాల కోసం చింతించడం మానేయండి కానీ క్రీస్తు రాజ్యాన్ని వెతకండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక Praise the Lord. Today's Word, 16th August 2024. St. Matthew's Gospel, 6th chapter, 31 and 32 verses. So do not worry saying, What shall we eat, or what shall we drink, or what shall we wear? For the pagans run after all these things, and your heavenly Father knows that you need them. Dear beloved brothers and sisters in Christ, most of our time we waste thinking and worrying about the things of this world. we always worry about ourselves, our health, our children, their problems, household things, and so many other things. all the things related to us as us, us that waste a lot of time by thinking and thinking, by worrying and worrying. our health will be spoiled. it causes a lot of stress to us. stress causes so many health problems but we have to depend upon god who knows very well what to give us also he knows what time he should give us he knows that very well our heavenly father knows what to give us in the correct time from morning to evening we struggle to earn money we want to save for our huge future all these things we should do by totally depending on our father because without him whatever we earn it's not satisfying us we should not be like other people who always worried about material things like a bungalow, car, jewelry, etc. What we need, how much we need, our Heavenly Father knows very well. God provides what is essential for His children. Smile and stop worrying for material things, but seek the kingdom of Christ. God bless you.